శ్రీకాకుళం: రంజాన్ మాసం పురస్కరించుకొని శ్రీకాకుళం పట్టణంలోని విశాఖ ఏ కాలనీలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ముస్లిం సోదరులకు రంజాన్ పురస్కరించుకొని రంజాన్ తోఫా కిట్లు పంపిణీ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారుతో కలిసి శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ చేతుల మీదుగా అందించారు.
నమస్కారం అందరికీ. ముందుగా ఈద్ ఉల్ ఫితర్, ఈద్ ముబారక్, రంజాన్.
జోర్సే జోర్సే.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దయ, సహనం, సంతోషం ఈ మూడు కలయికే రంజాన్. ఈ నెలంతా మీరు ఎంతో ఉపవాసాలు చేసుకొని, అందరూ కూడా చేస్తారు, లేడీస్ కూడా అందరూ ఉపవాసాలు చేసి జకాత్ ఏంటి
అందరూ దానం దానం జకాత్
దాన ధర్మాలు చేసి నిత్యం పూజ అంటే నమాజ్ పఠనం చేసి ఎంతో పవిత్రంగా చేశారు.
నమాజ్.
అయితే ప్రతి రంజాన్కి మనం తోఫా ఇవ్వడం మానవాయితీ. గతంలో 2-3 సంవత్సరాల నుండి చేస్తూ వచ్చాం. ఈ సంవత్సరం కూడా చేయాలి, కానీ లేట్ అయిపోయింది. మేము మొన్నే నేను రామ్మోహన్ నాయుడు గారు, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు నేను మాట్లాడుకున్నాం. అలాగే అచ్చెన్నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాను. రామ్మోహన్ నాయుడు గారు ఇద్దాం, నేను ఉండకపోయినా పర్లేదు, నువ్వు ఇది ఏర్పాటు చెయ్యి అన్నారు. వెంటనే నేను ఈ మధ్య క్యాంపులు వెళ్ళిపోయినందువల్ల రాత్రి ఫోన్ చేసి ఎట్టి పరిస్థితిలో రేపు అక్కడ మసీదులో నమాజ్ అయిపోయిన వెంటనే కొద్దిగా లేట్ అయినా మన వాళ్ళకి రమ్మంటే 12:30 1 గంటల లోపు అందరికి ఇచ్చేద్దామని చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ టైం ఇంకా ఈసారి ప్లాన్డ్గా ముందే గతంలో లాగే ముందే చేసుకుందాం. అందుకు లేట్ అయినందుకు మీరు అందరూ క్షమించాలని కోరుకుంటూ, మీ అందరికీ ఎప్పుడూ మీ కుటుంబ సభ్యుడిలాగా చేదోడు వాదోడుగా ఉంటాం. ఎలక్షన్ ముందే కాదు, ఎలక్షన్ ముందు ఓట్ల కోసం కాదు, ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత కూడా నేను మీ మనిషిని, మీతో పాటే ఉంటానని ఈరోజు మసీదుకి వెళ్ళడం జరిగింది. సింగపూర్ మసీదుకి అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. మీ కష్ట సుఖాల్లో మేము ఎల్లప్పుడూ ఉంటాం. మీకు అన్ని ఏర్పాట్లు కూడా మేము చేస్తాం. మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అల్లా ఖురాన్ మనకి ఏదైతే చెప్తుందో దాన్ని మనం అందరం పాటిస్తే ఒక మంచి సమాజం, ఒక ఆనందమైన సమాజం, అలా సమాజం వస్తే మనం ఇంట్లో మన కుటుంబం, మనం ఆరోగ్యం, అష్టైశ్వర్యాలతో మనం ఉంటాం. కనుక అందరూ మంచి మార్గంలో వెళ్ళడానికి ఆ అల్లా దీవెనలు మనపై ఉండాలని నేను కోరుకుంటూ మరొకసారి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ.
వినండి, వినండి. అందరూ రంజాన్ తోఫా తీసుకొని అందరూ ఇలా వెళ్ళిపోండి. ప్రతి ఒక్కరికి అందుతుంది, ఎవరు తోసుకోవద్దు, కంగారు పడొద్దు.
నమస్కారం. ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసం ఈ రోజుతో ముగుస్తున్న సందర్భంగా సోదరులందరికీ, సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాసంలో రోజంతా ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని పాటించి, అలాగే ఆ జకాత్ ఇచ్చి, అలాగే రోజు కూడా ఉపవాసం ఉండి మళ్ళీ నమాజ్ చేస్తూ ఎంతో పవిత్రంగా ఈరోజు ఈ రంజాన్ మాసం చేశారు. అంటే భగవంతుడు 11 నెలలు మన కోసం చూస్తే లాస్ట్ ఈ 12వ నెల మనం భగవంతుడి కోసం అర్పించాలి. అలాగే ఇతర ప్రజల కోసం మనం దాన ధర్మాలు చేయాలి. అలాగే కష్టం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ కడుపు ఆకలితో ఉంటే ఏంటనేది తెలుస్తుంది. అలాగే ఈ పవిత్ర మాసంలో ఆ నియమాలు పాటిస్తే మనకి చాలా వరకు ఎంతో ఆ జ్ఞానోదయం కలుగుతుందనే ఉద్దేశంతో ఇది ఒక మంచి ఇది. ఖురాన్ చెప్పిన విధంగా సోదరులందరూ కూడా ఎంతో నియమ నిబంధనలతో ఇది పాటిస్తారు. వారందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు కూడా ఇక్కడికి పిలిచి నాకు దువా చేసినందుకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.